హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులకు పండుగ కానుక అయితే ప్రకటించడం జరిగిందండి సీఎం. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలంగాణ స్థానికత ఉన్నటువంటి ఉద్యోగులకి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పిందండి. వారందరినీ కూడా ఇక్కడి విధుల నుంచి రిలీవ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి విభజన సమయంలో కేటాయించినటువంటి నూట ఇరవై రెండు మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులని స్వరాష్ట్రానికి పంపాలని ఈ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. తెలంగాణ అభ్యర్థనపై సానుకూల రీతిలో స్పందించినటువంటి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకుందండి. ఇక రిలీవ్ అయ్యే తెలంగాణ ఉద్యోగులు వారు తమ క్యాడర్ ర్యాంకులోని విధుల్లో అయితే చేరతారని వెల్లడించింది. ఇక వీరంతా కూడా ఏపీ రాష్ట్ర సచివాలయంలోనూ ఆ పరిధిలోని హెచ్ఓడీల్లో పనిచేస్తున్నారు. దాదాపు పది ఏళ్ల వాళ్ళంతా కూడా తమకు రిలీవ్ చేసి తెలంగాణకు పంపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంపై తెలంగాణ ఉద్యోగులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.